దీన్ని కూడా మనం ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ క్రాస్ యాంగిల్లో మనం కట్ చేసుకోవాలి. ఇది కొద్దిగా ఒక వన్ టర్మ్ ప్రూనింగ్ చేస్తున్నాం అనమాట. ఇది ఆల్రెడీ ఇది చేసిన తర్వాత మనకి త్రీ బ్రాంచెస్ అనేది రావడం మొదలైంది.
ఓకే.
ఇక్కడ ఈ త్రీ బ్రాంచెస్ వచ్చిన తర్వాత ఈ త్రీ బ్రాంచెస్ నుంచి మనకి దీని నుంచి ఇక్కడికి వచ్చిన దాన్ని ఈ కణితిని ఏమంటాం అంటే నోడ్ అంటాం మనం. ఇక్కడ నోడ్ అంటాం, ఈ నోడ్ అనమాట. ఈ నోడ్ అనేది ఒక స్టెప్ కానీ రెండు స్టెప్పులు కానీ ఉంచాలి, థర్డ్ స్టెప్ ఉంచకూడదు.
హలో అండి, welcome to MahiMouniSri Vlogs. ఇప్పుడు high density మామిడి పద్ధతిలో పునారస మామిడి చెట్లు ఇవన్నీ, వీటికి ప్యూనింగ్ చేసే విధానం చూద్దాము. ఇప్పుడు ఈ చెట్టు ఏజ్ వచ్చి two years. Last time pruning చేసే వీడియోలో వ్యూవర్స్ కొన్ని డౌట్స్ అడిగారు. ఆ డౌట్స్ అన్ని ఈ వీడియోలో క్లారిఫై చేస్తాము. సో ఆ వీడియో లింక్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము, తప్పకుండా చూడండి, మీ డౌట్స్ అన్ని క్లారిఫై అవుతాయి. ఇప్పుడు మామని కనుక్కుందాము, ప్యూనింగ్ చేసే విధానం ఇంకా వాటిల్లో మెలకువలన్నీ వివరిస్తారు. హాయ్ మామ, ఎలా ఉన్నారు?
హాయ్ అమ్మా, బాగున్నారా?
బాగున్నా మామ. ఒకసారి వ్యూవర్స్ అందరికీ హాయ్ చెప్పండి.
హాయ్ అండి, అందరూ బాగున్నారండి.
మామ టూ అండ్ హాఫ్ ఇయర్స్ చెట్టుకు కూడా ప్యూనింగ్ ఎలా చేయాలి అని అడిగారు.
ప్రూనింగ్ అంటే ఇప్పుడు వచ్చి మనం ప్రతి మొక్కకి మనం ప్రూనింగ్ ఏం చేయాల్సిన అవసరం లేదు. ఈ పునారస వెరైటీలు ఏంటంటే మనకి కాయ వచ్చిన తర్వాత ప్రూనింగ్ అనేది చేయడం మొదలు పెడతాం మనం మామూలుగా. ఈ కాయ వచ్చిన తర్వాత ఏంటంటే ఇప్పుడు ఒక కొమ్మకి కాయ కాస్తే అది రెండోసారి రెండో సంవత్సరం ఆ కొమ్మకి కాయదనమాట. కాబట్టి అది మనకి వేస్ట్ ఆఫ్ స్టెమ్ కింద మనం తీసుకొని దాన్ని అనేది రిమూవ్ చేసుకోవాలి. ఎప్పటికప్పుడు మనం కట్ చేసుకుంటా ఉంటే నెక్స్ట్ ఫర్దర్గా వచ్చే నెక్స్ట్ నోడ్కి కొత్తగా పూత రావడం, ప్లస్ వచ్చేసి ఫ్రూటింగ్ నిలబడినా కూడా దానికి నిలబడడం. ఇప్పుడు మనం ఒకవేళ మీరు పాత కొమ్మలు కూడా అలాగే ఉంచారనుకోండి, ఇప్పుడు మనం ఇచ్చే ఎరువులు కానీ ఫెర్టిగేషన్ కానీ ఇస్తూ ఉంటాం కదా, మనం ఇచ్చే సేంద్రియ ఎరువులు ఇస్తున్నాం ప్రస్తుతానికి, అవి ఇవి కూడా ఏమవుతుందంటే వీటికి ఆ బలం అనేది వీటికి కూడా వెళ్తూ ఉంటుంది, ఈ బ్రాంచెస్ కూడా వెళ్తూ ఉంటుంది. కానీ ఈ బ్రాంచెస్కి వెళ్ళిన దానివల్ల అక్కడ మనకి పూత శాతం అనేది తక్కువగా వస్తుంది, వస్తుంది కానీ తక్కువగా వస్తుంది. కాబట్టి దానికి మనకు అవసరం లేదు. కాబట్టి మనం ఈ ప్రూనింగ్ సిస్టమ్ అనే దాన్ని మనం ఇంట్రడ్యూస్ చేసుకొని మనం దాన్ని చేసుకోవడం జరుగుతుంది. మామిడి మొక్కల్లో పునాస వెరైటీలో ఎస్పెషల్గా చేయాలి. అది చేసిన ఎందుకంటే మనం ఎందుకు డైలీ రెగ్యులర్గా చేయాలి అంటే మనం ఫ్రూట్ వచ్చిన తర్వాత మనం కటింగ్ అయిపోతుంది. కటింగ్ అయిపోయిన తర్వాత మనం ఒక బ్యాచ్ తీసేసిన తర్వాత ఏమవుతుందంటే మనకి నెక్స్ట్ టైంకి ఏమవుతుందంటే బ్రాంచెస్ విపరీతంగా వచ్చేస్తాయి. వచ్చినప్పుడు ఏమవుతుందంటే మనం మనం వేసింది high density అంటే దగ్గర దగ్గర ఉండే మొక్కగా వేసాం అనమాట. మన డిస్టెన్స్ వచ్చేసి మీకు తెలుసు, వ్యూవర్స్ తెలుసు, ఆ డిస్టెన్స్ ప్రకారం వేసాం మనం. ఆ వేసింది ఏంటంటే రెండిట్లో ఏంటంటే త్వరగా ఓవర్లాప్ కానివ్వకుండా మనం ఏం చేస్తామంటే మొక్కని పైకి ఎదుగుతూ బ్రాంచెస్ అనేది మనం కట్ చేసుకుంటూ ఉంటే మనకు వచ్చేసి ఈ ప్రొసీజర్లో మనం సక్సెస్ కాగలం. అందువల్ల ఏంటంటే ఇది సూటబుల్ అనిపించి, కానీ వర్క్ అనేది ఉంటుంది. ఎక్కువగా తోటలు వేసుకున్న వాళ్ళు కంటిన్యూగా పని అనేది ఉంటుంది దీంట్లో, చేసుకుంటే ఆదాయం ఉంటుంది.
అట్లాగే ఫెర్టిలైజేషన్ ఏమి ఇస్తారు అనేది కూడా చెప్పండి, అందరూ అడుగుతున్నారు.
అది కూడా చెప్తాను. అది ఒక్కొక్క పరిస్థితిని బట్టి ఒక్కొక్క ఏరియాలో వాళ్ళ అవైలబిలిటీని బట్టి ఇస్తూ ఉంటారు. అది కూడా చెప్తాను. అది అది ఒక ఈ ఇప్పుడు ఇప్పటికిప్పుడు చెప్పాలంటే చెప్పలేము.
ఇప్పుడు
అది ఒక ప్రాసెస్ ప్రకారం ఉంటుంది. అది ఆ ప్రాసెస్ ప్రకారం కానీ మీరు కానీ ఫాలో అయ్యారంటే మంచి దిగుబడులు వచ్చే అవకాశం కూడా ఉంటుంది అనమాట. ఏ టైం ఇప్పుడు రబీలో ఒక రకమైనటువంటిది ఉంటుంది, ఖరీఫ్లో ఒక రకమైనది ఉంటుంది. కాబట్టి ఏంటంటే మనం మనకుండే క్రాప్స్ని బట్టి మనకుండే సీజన్ని బట్టి మనం ఫెర్టిగేషన్ అనేది సిస్టమేటిక్గా ఇచ్చుకోగలిగితే ఒక టైంలో ఏంటంటే పాస్పేట్ ఎక్కువ కావాల్సి ఉంటుంది, ఒక టైంలో పొటాష్ ఎక్కువ కావాల్సి ఉంటుంది. ఆ వెదర్ కండిషన్స్ కూడా చూసుకొని మనం ఫెర్టిగేషన్ ఇచ్చుకుంటే మనం సక్సెస్ అయ్యేదానికి బాగుంటుంది. అందువల్ల ఏంటంటే రెండు సీజన్స్గా ఉంటాయి అవి. కాబట్టి రెండు సీజన్కి సంబంధించి ఏమైంది అనేది మనం ఈ సీజన్లో ఉన్నాం కాబట్టి దీనికి సంబంధించి ఏమేం కావాలనేది ఒకసారి నేను చెప్తాను, మళ్ళీ ఫర్దర్గా చెప్తాను దానికోసం.
చెప్
ఇప్పుడు ప్రూనింగ్ చేసే విధానం అంటే మనం ఆల్రెడీ ఒక మొక్కకి మనం కాయ ఈ కొమ్మకు వచ్చింది కాయ, ఈ కొమ్మలో మనం ఏం చేసామంటే ఇది ఆల్రెడీ కొద్దిగా ఒక వన్ టర్మ్ ప్రూనింగ్ చేస్తున్నాం అనమాట. ఇది ఆల్రెడీ ఇది చేసిన తర్వాత మనకి త్రీ బ్రాంచెస్ అనేది రావడం మొదలైంది ఇక్కడ.
ఓకే.
ఈ త్రీ బ్రాంచెస్ వచ్చిన తర్వాత ఈ త్రీ బ్రాంచెస్ నుంచి మనకి దీని నుంచి ఇక్కడికి వచ్చిన దాన్ని ఈ కణితిని ఏమంటాం అంటే నోడ్ అంటాం మనం. ఇక్కడ నోడ్ అంటాం, ఈ నోడ్ అనమాట. ఈ నోడ్ అనేది ఒక స్టెప్ కానీ రెండు స్టెప్పులు కానీ ఉంచాలి, థర్డ్ స్టెప్ ఉంచకూడదు.
ఓకే.
థర్డ్ స్టెప్ అనేది ఉంచకూడదు. అంటే ఇది ఏమవుతుందంటే ఇక్కడ మనకు చూసారు మీరు గమనించండి, ఈ నోడ్లో ఇది ఇది ఫస్ట్ నోడ్, ఇది ఫస్ట్ నోడ్, ఇది సెకండ్ నోడ్.
ఓకే.
ఈ సెకండ్ నోడ్లో ఏమైంది, త్రీ వచ్చాయి. త్రీ వచ్చినా కూడా విత్ ఇన్ షార్ట్ ఏరియాలోనే ఇంకొక నోడ్ అనేది వచ్చేసింది. ఇలా రాకూడదు అనమాట. ఇలా రావడం వల్ల ఏమవుతుందంటే మొక్కలు అనేది బాగా ఎదిగిపోతాయి అనమాట.
ఆహా.
ఎదిగిపోతాయి, మనకు పూతలు అనేది పూత శాతం అనేది తక్కువ తగ్గిపోతుంది అనమాట.
ఓకే.
అందుకని ఏంటంటే దీన్ని వన్ స్టెప్లో ఉన్నప్పుడే మనం కటింగ్ చేసేసుకుంటే ఇక్కడ మళ్ళీ ఒక త్రీ బ్రాంచెస్ వచ్చినప్పుడు త్రీ బ్రాంచెస్లో బలమైన వాటిని రెండు ఉంచుకొని ఒక బ్రాంచ్ని మళ్ళీ మనం రిమూవ్ చేసుకుంటూ ఉంటే ఈ మొక్కలు అనేది బాగా చేసుకోవచ్చు.
ఓకే అమ్మా.
ఇది వ్యవసాయ పద్ధతి. దీంట్లో ఉంది, ఇదిగో ఇది ఉంది, ఇది ఆల్రెడీ మూడు వచ్చాయి మనకి, వచ్చేసి వన్ టూ వచ్చింది. ఇది కొద్దిగా లేతగా ఉంది కాబట్టి దీన్ని ఇక్కడికి రిమూవ్ చేసేస్తే, దీన్ని ఇక్కడ రిమూవ్ చేసాము. ఇక్కడ రిమూవ్ చేసినప్పుడు ఇది దీనికి బలం వస్తుంది అనమాట. ఇది దీనికి బలం వస్తుంది.
ఆహా.
ఈ దీనికి ఇది ఒక స్టెమ్కి ఇది ఒకటి ఉంచుకుంటే చాలు మనం. నెక్స్ట్ ఇది వచ్చేసి దీన్ని కూడా మనం ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ క్రాస్ యాంగిల్లో మనం కట్ చేసుకోవాలి. ఇది ఈ క్రాస్ యాంగిల్లో కట్ చేసుకోవాలి. ఈ వేలో బాగా కనిపిస్తుంది. క్రాస్ యాంగిల్లో కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇక్కడ బ్రాంచెస్ అనేది వస్తూ ఉంటాయి. ఇక్కడ వచ్చేసి ఇది ఇది త్రీ స్టెప్స్, ఇది వన్ నోడ్. ఇక్కడ మనం అనేది కటింగ్ చేయడం జరిగింది. ఇది ఇది బాగా ఎండిపోయింది చూడండి, ఇది బాగా డ్రై అయిపోయింది ఈ విధంగా. ఇది డ్రై అయిపోయిన తర్వాత మనకి ఇక్కడ ఒక నోడు, ఈ నోడు, ఇది సెకండ్ నోడు, ఇది ఫస్ట్ నోడ్, ఇది ఇది సెకండ్, ఇది థర్డ్, ఫోర్త్కి వెళ్ళిపోయింది. ఇది అన్ని నోడ్స్ అనేది మనకి వద్దు. ఇది ఇది లేతది కాదు కాబట్టి, ఇది స్టెమ్ అనేది ఉంది కాబట్టి ఇక్కడికి మనం కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటే ఉంటే నెక్స్ట్ అండి అదేవిధంగా ప్రూనింగ్ చేస్తే ఏమో వెయిట్ అనేది తగ్గిపోతుంది అనమాట. పైన పైన వెయిట్ కూడా తగ్గిపోతుంది. ఇక్కడ బ్రాంచెస్ అనేది నీట్గా వస్తాయి. అప్పుడు ఏమవుతుంది, చెట్టు అనేది ఒక బుష్ పొదలాగా అనమాట, పొదలాగా తయారవుతుంది మనకి. ఇగుర్లు పోయాయి అని బాధపడద్దు, వాటికి మళ్ళీ ఆల్మోస్ట్ మళ్ళీ కూడా వెంట వెంటనే వచ్చేస్తూ ఉంటాయి. ఇది ఒక చెట్టు కొద్దిగా వీక్గా ఉంది కాబట్టి ఈ చెట్టు ఆ విధంగా ఉంది మనకి. ఇంకొక హెల్తీగా ఉండే చెట్టు ప్లాంట్ కూడా వెతుక్కున్నాము. ఈ మొక్క చూడండి, ఈ మొక్క గమనించారా? మొన్న మాకు తుఫాన్ వచ్చింది కదా, డిసెంబర్లో తుఫాన్ వచ్చింది. దానికి అప్పుడు ప్రజెంట్ మనం వీడియో చేసాము. ఇది ఈ మొక్క మనం ఫెయిల్ అయిపోయింది అని అనుకున్నాము.
ఓకే.
మేము దానికి కొద్దిగా ప్రాసెస్ చేసాం అనమాట. ఈ విధంగా అది విరిగిపోయింది. అది జనరల్గా విరిగిపోయిన మొక్కను ఏం చేశారంటే మేము ఆ విధంగా ర్యాప్ చేసేసి నీట్గా కట్టాము. కట్టిన తర్వాత కూడా చూడండి మీరు, ఇది దాదాపు ఇది జరిగి మాకు డిసెంబర్లో జరిగింది. ఇది ఇప్పుడు వచ్చేసి సెవెంత్ మంత్, డిసెంబరు నుంచి చూస్తే ఇది సెవెంత్ మంత్ రన్ అవుతుంది.
ఓకే. ఓకే.
ఈ సెవెంత్ మంత్ రన్ అయినా కూడా మనకి పూత అనేది పూత అనేది ఆగలేదు.
ఓకే.
చూడండి, మీరు గమనించారు కదా. ఈ అంటే ఈ వీటికి ఇంత ఇంత ఇవి రెసిస్టెన్స్ ఎక్కువగా ఉండే మొక్కలు ఇవి. అంటే ఏంటంటే దెబ్బతిన్నా త్వరగా దెబ్బతింటాయి. లాంగ్ టర్మ్ ఒకవేళ మనకి సక్సెస్ అయినా కూడా అదే విధంగా సక్సెస్ అవుతాయి అందుకనమాట. ఇప్పుడు ఇంత చిన్న మొక్కకి ఇది చూడండి, మొదలు మనం మొదల భాగం లావుగా ఉంది. ఈ లావుగా ఉన్న భాగం చూసుకున్నట్లయితే ఇది కొద్దిగా ముదురు చెట్టు కింద మనం లెక్కేసుకోవాలి. ఒక టూ ఇయర్స్ చెట్టు అయితే మనం మామూలుగా మేము చిన్న మొక్కలు తీసుకొచ్చేసాం కాబట్టి మనకి ఇక్కడే రూట్ సిస్టమ్ అంతా ఇక్కడే డెవలప్ అయింది కాబట్టి రూట్ సిస్టమ్ అంతా ఇక్కడే డెవలప్ అయింది కాబట్టి మనకి ఈ మొక్క అనేది పర్ఫెక్ట్ మొక్కగా ఇక్కడ ఉందన్నమాట.
దీనికి ఏమవుతుందంటే బ్రాంచెస్ ఇప్పుడు మీరు మామూలుగా మార్కెట్లో తెచ్చారనుకోండి, ఇదే హైట్ మొక్క తెస్తారు, కానీ మొదలు అంత లావు ఉండదు మీకు, మొదలంత రావు రాదనమాట. ఇదే హైట్ మొక్క మీరు two fifty rupees three hundred rupees పెట్టి కొంటారు మీరు మార్కెట్లో, అయినా కూడా ఇంత లావు కంటే లా రాదనమాట. ఇంత లావు అనేది మొదలు అనేది అంత బలంగా ఉండదు అనమాట. ఆ మొక్క తీసుకొచ్చి మనం పెట్టినట్లయితే మీకు ఆల్మోస్ట్ ఇది ఈ హైట్ మొక్కకి ఒక నాలుగైదు ఆకులు ఉంటాయన్నమాట. ఇన్ని బ్రాంచెస్ కూడా ఉండవు, ఇన్ని బ్రాంచెస్ కూడా ఉండవు. కాబట్టి ఏంటంటే మనం మేము సజెస్ట్ చేసేదంటే సాధ్యమైనంత వరకు మీరు మొక్కలు చిన్న మొక్కలు తెచ్చుకోండి, టూ ఫీట్ మొక్కలే తెచ్చుకోండి.
ఓకే
వీటిని ప్రూన్ చేసాము. పూతలు ఎక్కువ ఉన్నాయి కదా,
ఓకే ఇప్పుడు ఈ పూత అంటున్నారు కదా, ఇది ఇలాగే ఉండిచ్చేస్తారా? ఈ
పూత మనం మొక్క పరిస్థితిని బట్టి ఉంచుకుంటామమ్మా. అది మొక్క వచ్చేసి లావు మొదలు బాగుంది, ముదురు కొమ్మలు ఉన్నాయి కాబట్టి వీటికి మనం ఆల్రెడీ ఒకసారి పూతలు కట్ చేసాము. అయినా కూడా ఏంటంటే ఈ క్లైమాటిక్ కండిషన్స్కి ఇది ఏమవుతుందంటే ఆల్రెడీ పూత అనేది మనం ఎంత కట్ చేసినా వస్తూనే ఉంటుంది. కాబట్టి మనం మరీ వీక్గా ఉండే మొక్కకి మాత్రం చూజ్ చేసుకొని మనం పూతలు అనేది కట్ చేసుకుంటాము, అన్నిటికీ తీయము. ఎందుకంటే తీస్తే మళ్ళీ ఏంటంటే మొక్కకి ఏమవుతుందంటే మళ్ళీ నెక్స్ట్ పూత రావాలంటే కొంత టైం తీసుకుంటుంది. ఈ లోపల ఒక కాయ తీసుకున్నా రెండు కాయలు మనం తీసుకున్నా చెట్టుకు వచ్చేసి ఒక నాలుగైదు కాయలు ఇచ్చినా కూడా మనకు ఆల్మోస్ట్ ఒక రెండు కిలోల కాయలు వస్తాయి అన్నమాట.
ఓకే.
రెండు కిలోల కాయలు వచ్చాయంటే కాయలు యావరేజ్గా మార్కెట్ వరస్ట్ కేసులో తీసుకున్నా కూడా, వరస్ట్ కండిషన్లో తీసుకున్నా కూడా ట్వంటీ రూపీస్ కేజీ వేసుకున్నా కూడా మంచి ప్రాఫిట్ అనేది ఉంటుంది అనమాట ఒక చెట్టు మీద. అంటే ఈ మొక్క మీద మనం ఒక వంద రూపాయలు మనం సంపాదించగలిగామంటే మనకి నాకు తెలిసి ఒక ప్లస్ పాయింట్ అవుతుంది రైతుకని నా ఉద్దేశం. కాబట్టి ఇటువంటి మొక్కలకి ఏంటంటే కొన్ని కొన్ని మొక్కలకి పూతలు కూడా కట్ చేసేస్తాము. నోట్స్ని మాత్రం గుర్తుపెట్టుకోండి, క్రాస్ యాంగిల్లో కట్ చేసుకోవాలి, క్రాస్ యాంగిల్లో కట్ చేసుకోవాలి, రిచ్గా ఉండాలి మీరు కట్ చేసేది కూడాను. ఇది ఆల్రెడీ కట్ చేస్తుంది, ఇది ఆల్రెడీ. ఇదిగోండి మీకు ఇంకో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇదిగో ఈ కొమ్మ ఉంది కదా, దీన్ని చూడండి, ఇది సెంటర్ నోడ్ అంటారు దీన్ని, సెంటర్ బ్రాంచ్ ఇది. ఇవి వచ్చి సైడ్ బ్రాంచెస్. మనకి ఎప్పుడైనా కానీ సెంటర్ నోడ్ అనేది అవసరం ఉండదు, దీన్ని రిమూవ్ చేసుకోవాలి మాక్సిమం కేస్ కండిషన్స్ లో. దీనికి మాత్రం ఇది చాలా ఎన్ని వచ్చాయి చూడండి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఉన్నాయి, కానీ ఆరు ఏడు ఆల్రెడీ రెండు ప్రూనింగ్ చేసి ఉన్నాం అనమాట ఆల్రెడీ. అంటే ఏడు బ్రాంచెస్ వచ్చాయి దీంట్లో. ఏడు బ్రాంచెస్ మనకు అవసరం లేదు, ఎందుకంటే చెట్టు కూడా బరువు అయిపోతుంది అనమాట. అందుకని దీని మదర్ అనేది స్ట్రైట్ గా వెళ్ళేదాన్ని మనం ముందు రిమూవ్ చేసేయాలి.
ఎక్కువ భాగం లోపల కొమ్మల్ని కత్తిరించుకోవాలి. లోపల కొమ్మలు కత్తిరించుకోవాలి, బయట కొమ్మల్ని అలాగా ఉంచాలన్నమాట. బయట కొమ్మలు ఉంచుకున్నామంటే బయట కొమ్మలు ఇంకో ఇక్కడ నుంచి మళ్ళీ బ్రాంచ్గా వచ్చి అక్కడి నుంచి పొదలుగా వస్తాయన్నమాట. ఆ పొదలుగా వచ్చినప్పుడు మనకి ఎక్కువ దిగుబడి కూడా బ్రాంచ్ బ్రాంచ్ బ్రాంచ్కి మామూలుగా మనం ఫర్దర్గా ప్రూనింగ్ చేసుకోవాలన్నా కూడా ఈ ఈ బ్రాంచ్లో మనం చేసుకోవచ్చు. కానీ లోపల పక్కకు పోయి చెట్టులో ఇరుక్కొని మనం చేసుకున్నట్టు ఉంటుంది, మన పని అనేది ఈజీగా ఉండదన్నమాట. అందువల్ల ఏంటంటే మనం లోపల శాతం ఎక్కువ మొక్కకు లోపలగా ఉన్న బ్రాంచ్ని కట్ చేసుకున్నామంటే మొక్క అనేది ఇటు రావడం జరుగుతుంది. ఇటు వచ్చిన తర్వాత పూతలు అనేది వస్తాయి. పూతలు వచ్చిన తర్వాత అది ఫ్రూటింగ్గా డెవలప్ అవుతుంది. ఆ ఫ్రూట్ డెవలప్ అయిపోయిన తర్వాత దాన్ని మనం ఏంటంటే మనకి అర్థమైపోతుంది అనమాట. ఇది ఈ స్టెమ్ ఇక్కడ నుంచి ఇక్కడ ఫ్రూట్ వచ్చేసింది కాబట్టి ఆ స్టెమ్ కొద్దిగా హార్డ్గా తయారవుతుంది. హార్డ్గా తయారైన దాన్ని రిమూవ్ చేసుకోవాలి. రిమూవ్ చేసుకుంటే పక్కన వచ్చే బ్రాంచెస్కి మళ్ళీ మనకి కాయ రావడం, పూత పెట్టడం అనేది జరుగుతుంది అనమాట. మెయిన్గా ఇది ప్రూనింగ్ చేసే విధానము. దీన్ని ఇన్ బ్రీఫ్గా నాకు తెలిసిన నాలెడ్జ్ ప్రకారం ఇన్ బ్రీఫ్గా మీకు చెప్పగలిగాను. ఇంకా ఏదైనా ఏదన్నా నేను ఏదైనా తప్పులేమన్నా చెప్పున్నా కూడా మళ్ళీ వచ్చేసి కామెంట్స్లో కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇంకేదన్నా మీకు ఏదన్నా డౌట్స్ ఉన్నా కూడా కొద్దిగా ఉంటే చెప్పండి. మీకు తెలిసిన సలహాలు కూడా మాకు చెప్పండి, కామెంట్స్ రూపంలో చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని కొద్దిగా ఎంకరేజ్ చేయండి.
ఈ ప్యూనింగ్ పద్ధతే కాదు, ఇంకేమైనా డౌట్స్ ఉన్నా, ఏ ఏ పంటలో అయినా ఏమైనా డౌట్స్ ఉన్నా అవి మీకు అందజేసే దానికి తప్పకుండా ట్రై చేస్తాము మా మామ ద్వారా. సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, డెఫినెట్గా క్లియర్ చేస్తాము. ప్యూనింగ్ చేసే పద్ధతి చూసారు కదా, ఎంత బాగా వివరించారు. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. సో మీకు తెలిసిన ఏమన్నా ఉంటే మాకు కామెంట్ రూపంలో చెప్పండి. సో తప్పకుండా ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.